మరియు మాజీ జిల్లా నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆంబోతు, ఈ ఆంబోతుకి నోరు అడ్డు అదుపు ఉండదు. గతంలో కూడా కాపు యువకుల గురించి నోరు జారినటువంటి పరిస్థితి, అప్పుడు కూడా నోరు మూయించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. నిన్నటి రోజు ఆయన వేటి న్యూస్లో ఒక వార్తని రిలీజ్ చేయడం, పవన్ కళ్యాణ్ గారు నిజంగానే ఆసుపత్రికి గురయ్యాడా, సినిమా షూటింగ్ తీసుకుంటున్నాడా, లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ మీద అలిగాడా అని సిగ్గు లేకుండా ప్రజలు బుద్ధి చెప్పినా కానీ జ్ఞానోదయం కాకుండా ఈ వైసీపీ నాయకులు ఇంకా మాట్లాడుతున్నారంటే నిజంగా అసహ్యంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో పవన్ కళ్యాణ్ గారు దూరంగా ఉన్నాడా, లేదంటే ఆయన ఏం సమాధానం చెప్తాడు? ఈ బోసడా గారికి ఏందా సమాధానం చెప్పేదే? ఈయన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సోమశిల అప్రాన్ దెబ్బతింటే ఈయన నిద్రపోతున్నాడు. అన్నమాట డ్యామ్ తెగిపోతే వైసీపీ నాయకులు ఈ ఆంబోతులు అంటోళ్ళు, అదేవిధంగా ఇలా జలగరెడ్డి ఏం చేస్తున్నాడు? ఆనాడు ఈనాడు రాష్ట్ర ప్రజల కోసం, యువత కోసం నిరంతరం పోరాటం చేసి సమస్యలు పరిష్కరించడంలో ముందుంది జనసేన పార్టీ. నేడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏదైతే ఈ రాష్ట్రంలో ఏదైతే ఆంబోతు రాంబాబు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి మా దగ్గర సమాధానం ఉంది. మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే, ప్రమాణ స్వీకారం అవ్వంగానే ఏదైతే జగన్ రెడ్డి, ఈ జలగరెడ్డి భూ సర్వే పేరుతో భూభక్షుల్లాగా వైసీపీ పార్టీ తయారైంది. కాబట్టి ఆ భూ రక్షని ఒక్క కలం దెబ్బతో ఆపేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ దెబ్బతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఒక ఎకరా ఉన్న వాళ్ళకి కొలతలేసి 15 సెంట్లు తీసుకొచ్చినటువంటి ఘనత వైసీపీ పార్టీది. అతో 3,000ను 4,000 చేసి, రెండో విషయానికి వస్తే వికలాంగులకి దేశంలో ఎక్కడా లేని విధంగా 6,000 రూపాయలు పెన్షన్ చేసింది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే డయాలసిస్ చేసుకునేటువంటి పేషెంట్లకి 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది. ఆంబోటు రాంబాబు, నీకు వయసు మీద పడింది, నీకు కళ్ళు మసకబారినాయి కాబట్టి కంటి డాక్టర్ చూపించుకో. నీకు చెవులు వినపడటంలా కాబట్టి చెవిటి డాక్టర్ చూపించుకో. నీకు వయసు పైబడింది కాబట్టి అవసరమైతే పెన్షన్ తీసుకో. పేపర్ చదవడం నేర్చుకో. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏం చేస్తుందో తెలుసుకో. తెలియకుండా నోరుంది కదా అని చెప్పి మీడియా సమావేశాలు చెప్పి మాట్లాడుతూ ఉంటే కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా చూస్తా ఊరుకోరు. అదేవిధంగా.